హాయ్, అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ఈ రోజు నుంచి ఒక మంచి కార్యక్రమం అయితే నేను చేయబోతున్నాను. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాలి. పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి గ్రామంలో కూడా ఎలాంటి హిందూ దేవాలయాలు ఉన్నాయి, అవి ఎన్ని సంవత్సరాల క్రితం దేవాలయాలు, వాటి ప్రసిద్ధి ఏంటి, అవి వాటికి సంబంధించిన చరిత్ర ఏంటి అనేది కూడా మీకు నేను చూపించడానికి, అలానే తెలుసుకొని ప్రయత్నం చేసి మీకు నేను అందించబోతున్నాను. ఆ ఉద్దేశంతో ఈరోజు మొదటి రోజు నాకు సంబంధం, అసలు నాకు సంబంధం అంటే దీన్ని ఈ విషయంలో ఎందుకు చేస్తాను ఇలాంటి వీడియోలు కూడా నాకు తెలియదు. అది దేవుడు చెబుతున్నాడా లేకపోతే ఏందనేది కూడా నాకు అర్థం కావట్లేదు. కొన్ని రోజులుగా నేను ఎక్కువగా దేవుడి వీడియోలు చేస్తాను ఎక్కువైతే. వాటికి సంబంధించిన విషయంలోనే గతంలో కూడా చేశాను, కానీ ఈసారి ఖచ్చితంగా నేను చేయాలని ఒక సంకల్పంతో అయితే నేను మొత్తానికి ఈరోజు మొదలుపెట్టాను. ఈరోజు అయితే సత్తెనపల్లి నియోజకవర్గం, పల్నాడు జిల్లా, రాజుపాలెం మండలం ఈనిమెట్ల గ్రామంలో ఉన్న శ్రీ అన్వేశ్వరి అమ్మవారు కుమారస్వామి వారి దేవస్థానం. ఇది అడవి అంటే ఊరు చివర ఉంది. ఇది దేవస్థానం అడవి కొండ మీద ఉంది. ఇగో అలానే మీరు చూడండి, మనం దేవస్థానానికి ఎప్పుడైతే అంటే కొండ మీద ఉంది కదా దేవస్థానం, కొండ మీద ఎక్కేటప్పుడు ముందు మనం ఇక్కడ వినాయకుడు స్వామి ఉన్నారు చూడండి. మరి ఇది ఎన్ని సంవత్సరాల టెంపుల్ మనకైతే తెలియదు, కానీ ఇక్కడైతే ఉన్నారు ఖచ్చితంగా స్వామివారి. పైకి ఎక్కడానికి అయితే ముందు ఇక్కడ మనకి వినాయకుడు అయితే కనిపిస్తున్నాడు. ఇది విషయం. మనం ఇంకా పైకి ఎక్కే ప్రయత్నం చేద్దాం. మరి మెట్లు చూస్తే చాలా ఉన్నాయి, చాలా కొండెక్కాలి. మరి మొత్తానికి ఎండాకాలం, 43-45 డిగ్రీలు ఎండ ఉంది. అయినా సరే ఒక సంకల్పంతో ఇది మొదలుపెట్టాను. ఈ రోజే మొదటి రోజు కాబట్టి మీరు ఖచ్చితంగా ఎలాంటి వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీ కార్తీక్ ఉంగరాల. ఇంక వెళ్దాం పదండి పైకి. ఒకసారి చూడండి, కొండెక్కే క్రమంలో కొంగలు ఈ మధ్యలో ఒక చెరువు ఉన్నట్టుంది, పెద్ద పెద్ద కొంగలు వచ్చేసినాయి అది మొత్తం. ఇక మంచి అది అంటే ఎలాంటి చూడటం కూడా చాలా అరుదుగా కనిపిస్తుంది వీడియోలు. మొత్తానికైతే కొండ ఎక్కుతున్నాం, కొండ అయితే ఎక్కుతున్నాం. కానీ ఏమనుకున్నా కొండ చాలా ఎత్తుగుంది. ఇంత ఎండలో కూడా ఎక్కినప్పుడు కూడా ఏంటంటే ఆయాసం వస్తుంది. మంచినీళ్ళు కూడా తెచ్చుకోలేదు, కనీసం కింద దిగిన తర్వాత సరే మంచినీళ్ళు తీసుకోవాలి. చూడు కొండ అంత ఉందో. ఏదైనా బాగా సాహసం అయిపోతే ఎలాంటి వీడియోలు ఎవరు చూడట్లేదు. దగ్గరకు వచ్చేసాం. కొండ అయితే చాలా మెట్లు ఉన్నాయి. ఓకే, సో మొత్తానికి వచ్చేసాం. చూడండి, మామూలు లేదు అసలు అయితే, సూపర్ ఉంది కదా ఈ దేవాలయం అయితే. ఇక్కడ అమ్మవారు అయితే ఇక్కడ ఉన్నారు చూడండి. ఎంత పెద్ద కొండ ఎక్కాం దేవతామూర్తుల కోసం అయితే. ఇక అక్కడ ఒక ఆంజనేయ విగ్రహం ఉంది, అది కూడా మీకు చూపిస్తాను కొండ మీద. ఇది మనం కింద చూపించిన అమ్మవారి అయ్యగారి విషయంలో. ఇది ఇక్కడ దేవస్థానం విషయానికి సంబంధించి ఇంకొక విగ్రహం చూపిస్తాను. ఇంకొక అంటే ఆంజనేయ స్వామి టెంపుల్ పైన ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. ఇది విగ్రహం అయితే.